అందరికీ నమస్కారం అండి. ఇవాళ వృక్ష ఆయుర్వేద పద్ధతిలో తయారు చేసినటువంటి, ఆర్గానిక్ పద్ధతిలో తయారు చేసినటువంటి వ్యవసాయ ఉత్పత్తులని ఇక్కడ ప్రదర్శించడం జరుగుతుంది. అల్లూరు రాధాకృష్ణారెడ్డి గారు చాలా శ్రమ తీసుకుని అందరికీ స్పష్టమైన, తర్వాత రసాయనాలు కలపని ఆర్గానిక్ ఫామ్లో ఆయుర్వేద పద్ధతిలో మన పూర్వీకులు ఏవైతే తిని హాస్పిటల్కి వెళ్లకుండా ఆరోగ్యంగా ఆయురారోగ్యంగా ఎలా ఉన్నారో ఆ విధంగా ఉండాలన్న కాన్సెప్ట్ తోటి ఈ వ్యవసాయ ఉత్పత్తులన్నీ తయారు చేయడం జరిగింది. మీకు అందరికీ తెలిసిన విషయమే, మనకి వచ్చేటటువంటి మానవుడికి వచ్చేటటువంటి జబ్బుల్లో దాదాపు యాభై ఆరు శాతం మనం తినే తిండి వల్ల వస్తాయి. ఉదాహరణకి మనకు బీపీ రావాలి అని అంటే మనం ఎక్కువ ఉప్పు కలిపిన ఉత్పత్తులు తీసుకోవటం వల్ల, పొటాషియం తక్కువగా ఉన్నటువంటి ఉత్పత్తులు తీసుకోవటం వల్ల మనకి బీపీ వస్తుంది. చాలామంది అనుకుంటున్నారు కోప్పడటం వల్ల బీపీ వస్తుంది, బీపీ ఉన్నవాళ్ళు కోప్పడుతుంటారు, అది రాంగ్. అది అంటే మనకు బీపీ ఉండటం వల్ల ఆ కోప్పడినప్పుడు బీపీ ఇంకా పెరుగుతుంది, అంతేగాని కోప్పడటం వల్ల బీపీ రాదు. బీపీ రావడానికి మనకు ఫుడ్లో ఉన్నటువంటి ఈ లవణాలు కానివ్వండి, సోడియం అనేది ఎక్కువ తీసుకోవటం వల్ల. ఇప్పుడు ఇవాళ చూసినట్టయితే అన్ని ప్రతి ఒక్కటి కూడా ఎవరు అన్ని షాప్లోకి వెళ్ళటం, ఒక బకెట్ తీసుకోవటం, ఆ బకెట్ నిండా ఏమేమి కావాలో అవన్నీ వేసుకోవటం, అవేమో ఒక రెండు మూడు ఏండ్లు షెల్ఫ్లో ఉంచడానికి దాని మీద చాలా రసాయనాలు యాడ్ చేస్తారు. ఆ ప్రతి ఒక్క రసాయనం మనకి క్యాన్సర్ కారకాలు, అలాగే జబ్బుల కారకాలు. వాటన్నిటి మనం ఏంటి, మన షెల్ఫ్లో ఒక ఆరు నెలలు ఉండాలి. పిల్లలేమో చిన్న పిల్లలు అసలు తినటం మొదలు పెట్టంగానే వాళ్ళకి గోరుముద్దల బదులు చిప్స్ తినిపిస్తున్నాం. సో పిల్లలకి సోడియము, సాల్ట్ చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తున్నాం. ఆ టేస్ట్ బడ్స్కి చిన్నప్పటి నుంచి ఆ విధంగా అలవాటైతే నార్మల్ ఫుడ్ తినరు వాళ్ళు. మామూలు మనం ఇలాంటివన్నీ ప్రకృతిలో తయారు చేసినటువంటి ఫుడ్స్ అసలు తినరు. కాబట్టి ఇదంతా ఏంటంటే జబ్బులు మనం రావాలి అని అంటే, ఒక జబ్బు, ఒక గుండె జబ్బు రావాలంటే కనీసం పది సంవత్సరాలు మనం చెడ్డ అలవాట్లో, లేకపోతే స్మోకింగ్ చేయటం, లేకపోతే కొలెస్ట్రాల్స్ని పెంచుకోవటం, లేకపోతే మంచి ఆహార పదార్థాలు తినకపోవటం వలన గుండె జబ్బు వస్తుంది. అది రావడానికి ముందు ఒక పదేళ్ల కృషి ఉంటుంది మనం చేసే పని. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా అవగాహనతో ఉండాలి. ఇంత చక్కగా అన్ని దేశీయ ఉత్పత్తులతో చాలా చక్కగా ఎక్కడెక్కడి నుంచో దాని బ్రీడ్స్ అన్ని తీసుకొచ్చి ఆయన చాలా శ్రమపడి ఇవాళ ఇంత ఇలాంటివన్నీ మనకు ఒక చోట దొరకడం కష్టం. అన్నీ ఒక చోట అందుబాటులో ఉన్నాయి. మంచి ఉత్పత్తులు, వీటిల్లో ఎటువంటి చెడు ప్రభావాలు ఉండవు. ఎందుకంటే అవన్నీ న్యాచురల్ పద్ధతిలో తయారు చేయబడినవి. ప్రకృతి మనకిచ్చే ప్రతి ఒక్కటి కూడా స్వచ్ఛమైందండి, దాన్ని మనం కల్తీ చేస్తే తప్ప. ఇవాళ మనం చూసినట్లయితే మనకుండే ఆహార పదార్థాలు అన్నీ కల్తీ అయినాయి. నేను మొన్నటి వరకు టెంకాయ నీళ్ళు ఒకటి కల్తీ కాదనుకున్నాను. టెంకాయ నీళ్లు వేరుకి మోనోప్రోటోఫాస్ఫేట్ అనేది పెడితే నీళ్లు త్వరగా వస్తాయని చేస్తున్నారు. అంటే టెంకాయ మిగతా వాటికంటే కాయల్లోకి లోపలికి ఇంజక్షన్ ఇచ్చి రసాయనాలు ఇచ్చి వాటి కలర్ మారేటట్టు టేస్ట్ మారేటట్టు చేస్తారనుకుంటే, కొబ్బరి నీళ్ళకి వేరు కూడా తల్లి వేరుకి మోనోక్రోటోఫాస్ఫేట్ పెట్టి నీళ్లు త్వరగా తయారయ్యి పది పదిహేను రోజుల్లోనే నీళ్లు వచ్చేటట్టు చేసేటువంటి పరిస్థితిలో అలాంటి వాతావరణంలో మనం ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీకు ఆ సామాజిక స్పృహ అనేది అండి, తర్వాత ఆహారానికి సంబంధించినటువంటి స్పృహ అనండి, అది ఉండటం ప్రతి ఒక్కరికి అవసరం. మనకే కాదు మన పిల్లలకు కూడా మనం నేర్పిస్తున్నాం మంచి ఆహార పద్ధతులు. ఇవన్నీ కూడా మనకి నేను నేను ప్రతి మీటింగ్లో కూడా అదే చెప్తాను. అంటే మనకి జబ్బుకి వైద్యం చేసుకోవటం అనేది సెకండ్ పార్ట్. ఫస్ట్ పార్ట్ వచ్చి అసలు జబ్బు రాకుండా చేసుకోవడం. జబ్బు రాకుండా చేసుకోవడానికి మనం చేయాల్సినటువంటి పద్ధతుల్లో మనం సక్రమంగా వ్యాయామం చేయటం అయితేనేమి, మంచి ఆహార పద్ధతులు, కల్తీ లేని ఆహారం, స్వచ్ఛమైనటువంటి వ్యవసాయ పద్ధతిలో తయారు చేసినటువంటి ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ ద్వారా ఇలాంటి ఆయుర్వేద వృక్ష సంపద ద్వారా తయారు చేసినటువంటి వ్యవసాయ ఉత్పత్తులను కానీ మనం వాడినట్లయితే చాలా వరకు అసలు జబ్బులు రాకుండానే ప్రివెంట్ చేయగలము. ఇంతటి ఇనిషియేటివ్ తీసుకుని చాలా చక్కగా ఈ ప్రదర్శన ఏర్పాటు చేసినటువంటి అల్లూరు రాధాకృష్ణారెడ్డి గారిని, వాళ్ళ బృందాన్ని మరొకసారి అభినందిస్తూ ఈ ఈ స్టాల్ని ఓపెన్ చేయడానికి నన్ను పిలిచినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాధాకృష్ణారావు వృక్ష ఆయుర్వేద రైతుని. మా క్షేత్రంలో కుటుంబానికి కావాల్సిన అన్ని అతి మేలైనటువంటివి, మీ కుటుంబానికి వచ్చి సంతోషంగా ఆనందంగా ఉండగలిగినటువంటి అన్ని రకాల మేలు రకాలైనటువంటి ఉత్పత్తులు ఇక్కడ పండించడం జరుగుతుంది. ఇవి మీరు కొద్ది కాలం తీసుకుంటే మీకే మార్పు వస్తుంది. కాన్సెప్ట్ ఏంటంటే మనం తీసుకునే ఆహారం ఔషధం లాగా ఉండాలి అనే కాన్సెప్ట్లో అదే అమృతం లాగా మన ఒంటికి పనిచేయాలి అనే కాన్సెప్ట్ ఇది. ఆ ఔషధం అంటే ఔషధ గుణాలు ఉండేటువంటి విత్తనాలనే మేము తీసుకురావడం జరిగింది. ఉదాహరణ మా క్షేత్రంలో ఉండేటువంటి టర్మరిక్ కానివ్వండి, ఆ తర్వాత అదేవిధంగా వెల్లుల్లి కానివ్వండి, ఆనియన్ కానివ్వండి, ప్రతి ఒక్క ఉత్పత్తి ఇవన్నీ ఔషధ గుణాలు కలిగి ఉండేటివి. ఈ ఔషధ గుణాలకి మేము ఆయుర్వేదిక్ ఇన్పుట్స్తో పాటు చేసాం కాబట్టి సో దాన్ని ఇంకా దాన్ని బాగా మంచి ఔషధంగా తయారు చేసాము. అందువల్ల ఏంటంటే మీరు స్వచ్ఛందంగా ఇవి తీసుకోవచ్చు, ఏ ఆలోచన లేకుండా మంచి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి శ్రీనివాసరాజు గారికి మేము పోయి ఇన్విటేషన్ ఇచ్చిన వెంటనే ఆయనకి ఎంతో బిజీగా ఉన్నా కూడా మమ్మల్ని మన్నించి దీనికి గొప్ప వ్యక్తిగా ఇక్కడికి రావడం ఏంటంటే ఇంత అవేర్నెస్ ప్రోగ్రామ్ సార్ ద్వారా కలిగించినందుకు మా జన్మ నా జన్మ ధన్యమైంది అనుకుంటున్నాను సార్ దీనికి రావడం. ఆయనకి ప్రత్యేకంగా మీ పత్రికా ముఖంగా అందరి మీడియా ముఖంగా ప్రత్యేక ధన్యవాదాలు శ్రీనివాసరాజు గారికి తెలుపు.
గారు శ్రీనివాసరాజు గారు ప్రారంభం చేశారండి ఇరవై తొమ్మిది బుధవారం. కనీసం ఒక ఇరవై రోజులు ఈ స్టాల్ ఇక్కడే ఉంటుంది. మీరు ఈ ఇరవై రోజులు స్వచ్ఛందంగా వాడిన తర్వాత మీకు నచ్చితే కొద్ది కాలానికి ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి. నా ఫోన్ నెంబర్ ఉంటుంది double nine eight zero four six two triple six. నా పేరు రాధాకృష్ణారెడ్డి. మీకు ఇంటికే చేర్పించే ప్రయత్నం చేస్తాం మేము. మీరు అందరూ దీన్ని వినియోగించుకోవాలని నేను ఎంతో శ్రమపడి గత ఎనిమిదేళ్లుగా నేను చేయడం జరిగింది. మీరు ఈ నెల్లూరు ప్రజల కోసమే నేను నాకున్న వ్యాపారాలు అన్ని బిజినెస్లు అన్నీ వైండప్ చేసి నేను నెల్లూరులో పుట్టి నెల్లూరు రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో భారతదేశంలో నెల్లూరు వాసిగా ఎంతో గుర్తింపు తెచ్చుకున్నాను ప్రతి రాష్ట్రంలో. అదేవిధంగా ఈ సొంత గడ్డకి ఇక్కడ నేను చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ నేను నెల్లూరులో ఇటువంటిది ప్రత్యేకంగా ఈ మూడు రాష్ట్రాల్లో ఆర్గానిక్ సర్టిఫికేట్గా ఒక గుర్తింపు పొందిన రైతుగా ప్రధానమంత్రి దగ్గర అవార్డు తీసుకోవడం, ఆ రోజు ఆయన అన్ఫార్చునేట్గా లేకపోవడం వల్ల సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఒక అవార్డు ఇవ్వడం జరిగింది. ఇది నేను చేసిన దానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపుగా భావిస్తున్నాను. సో మీరందరూ దీన్ని ఉత్పత్తులు ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పోకడలో ఆధునిక నాగరికత పెరిగే కొద్దీ మనం తినే పదార్థాల మీద కాలుష్యం ఎక్కువవుతూ ఉంది. మనం తినే ప్రతి పదార్థంలో కూడా కల్తీ పెరిగిపోతూ ఉంది. ముఖ్యంగా ఏ పదార్థాలు తీసుకున్నా కూడా రసాయనాల మిళితమవుతుంది. ముఖ్యంగా మనం ఏ హోటల్స్లో మనం తినాలని చెప్పేసి వెళ్ళినప్పటికీ అవన్నీ కూడా కంప్లీట్గా ఫ్రోజన్ ఐటమ్స్ ఉండి అవన్నీ కూడా కుళ్ళి చెడిపోయి ఉన్నప్పటికి కూడా వాటి మీద సరైన నియంత్రణ లేకపోవటం వల్ల, ఎవరు పట్టించుకోకపోవటం వల్ల కూడా అక్కడ పిల్లల ఆరో హోటల్కి వెళ్ళి అక్కడ తినడం వల్ల అందరి ఆరోగ్యాలు చెడిపోతున్నాయి. ఎంత ఎంత హోటల్లో తిన్నా ఎక్కడ తిన్నా కూడా మనం ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా విధిగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనే ఒక ముఖ్య సంకల్పంతో వృక్ష ఆయుర్వేద పద్ధతిలో ఈ అంటే రసాయనాలు ఏమీ లేకుండా ముఖ్యంగా మన రాధాకృష్ణారెడ్డి గారు చాలా శ్రమించి అతను ఒక మెరైన్ ఇంజనీరింగ్ చదివి అతను వ్యవసాయం మీద ఎన్నో పరిశోధనలు చేసి ఎన్నో లక్షలు పోగొట్టుకొని కూడా పది మందికి కూడా ఈ యొక్క ఫలితాన్ని ఇవ్వాలని చెప్పేసి ఈ యొక్క ఆయుర్వేద పద్ధతిలో పండించిన పంటలు అందరికి కూడా ఈ ఫలాలు అందాలనే ఒక సదుద్దేశంతో ఒక మంచి వినూత్నమైన కార్యక్రమాన్ని వ్యవసాయాన్ని చేపట్టడం జరిగింది. వారికి అభినందనలు తెలియజేస్తూ వారు ముఖ్యంగా నేషనల్ లెవెల్లో ప్రధానమంత్రి ద్వారా ఈ మధ్యలో అవార్డు రైతు ఉత్తమ రైతుగా అవార్డు అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. ఇది చాలా గొప్ప కార్యక్రమం. ఇక్కడ పెట్టిన కీటో మామిడి చూస్తుంటే ఇవన్నీ కూడా డయాబెటిక్ పేషెంట్స్ కూడా తినొచ్చు అని చెప్పారు. అట్లాగే మనం చూస్తుంటాం గుంటూరులో పండించిన మిరపలో భయంకరమైన దేశంలో దేశంలో ఎక్కడా లేని రసాయనాల మిళితాలు ఉంటాయి. ఎక్కడ చూసినా మిరప పంట కూడా ఎప్పుడు కూడా పెస్టిసైడ్స్ ఉంటాయి. మిరప పంట మన తోటలోకి వెళ్తే ఎప్పుడు కూడా అక్కడంతా కూడా వాళ్ళ పెస్టిసైడ్స్ వాళ్ళ మార్కెటింగ్ చేసుకునే యాడ్స్ కూడా ఉంటాయి. అటువంటి ఈ సందర్భంలో ఏ పదార్థాన్ని ఏ ఏ ఏ ఇతను పండించే ఏ వ్యవసాయ ఉత్పత్తికి కూడా ఎటువంటి రసాయనం లేకుండా పూర్తిగా ఆయుర్వేద పద్ధతిలో, అట్లాగే ఈ వృక్ష ఆయుర్వేదం అని చెప్పి కొత్త పద్ధతిని ఒక ఉత్తరాఖండ్లో గురువుగారి దగ్గర సంక్రమించుకొని అక్కడి నుంచి ఈయన వ్యవసాయాన్ని మొదలుపెట్టి ఈరోజు ఈ ఉత్పత్తులంతా కూడా దేశవ్యాప్తంగా అందరికీ అందించాలనే ఉద్దే ఉద్- సదుద్దేశంతో మన ముందు ఉంచడం జరిగింది. అందరం కూడా దీన్ని ప్రోత్సహిద్దాము. ఎందుకంటే మనకు తెలిసిన తెలిసిన వారి ద్వారా మనకు కావాల్సిన కుటుంబాలకి, మనకు కావాల్సిన బంధుమిత్రులకు అందరికీ కూడా కొరియర్ పంపించే అవకాశం ఉందని వారు తెలియజేయటం వల్ల మనమంతా కూడా దీన్ని ప్రచారం చేయ ప్రచారం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఐకార్ న్యూఢిల్లీ వారు కూడా వీరికి ఉత్తమ రైతుగా అవార్డు ఇవ్వటం చాలా అభినందన విషయము. కాబట్టి మనమందరం కూడా ఈ యొక్క ఉత్పత్తులను ప్రోత్సహిద్దామని చెప్పేసి ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. Thank you, thank you.
మన అల్లూరు రాధాకృష్ణారెడ్డి గారు ఈరోజు జాతీయ ఉత్తమ రైతు పురస్కారం అందుకున్నారు. ఆయన ఈ ఉత్పత్తులు వంద ఎకరాల్లో ఈ వృక్ష ఆయుర్వేద పద్ధతుల్లో చేస్తున్న ఈ ఉత్పత్తులను అమ్ముకోవాలంటే చాలా సులభంగా అమ్ముకోవచ్చు, దేశవ్యాప్తంగా ఎక్కడైనా సరే తీసుకుంటారు. కానీ తను పుట్టిన గడ్డ నెల్లూరు ప్రజలకు ఫస్ట్ అందించిన తర్వాతే ఈ ఈ నేను నేను అందించినటువంటి ఫలసాయం ఇక్కడ అందించిన తర్వాతే మిగతా ప్రాంతాలకి విస్తరించాలనేది ఆయన ఉద్దేశం. అందుకు మొట్టమొదటిగా మన నెల్లూరులో ఇలాంటి ఎగ్జిబిషన్ పెట్టడం గొప్ప విషయం. రాధాకృష్ణ గారు రెడ్డి గారు ఇలాంటి అలా ఆయనతో పాటు ఇలాంటి రైతులందరూ కూడా ఆయన స్ఫూర్తితో ఈ వృక్ష ఆయుర్వేద పద్ధతుల్లో కెమికల్ రసాయనాలు లేని ఉత్పత్తులను అందించాలని చెప్పి కోరుకుంటూ thank you very much.